హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నా పేరు Valli. Welcome back to our channel. ఈరోజైతే ఉలవలతో microgreens చేశాను. అంతేకాకుండా 2 వంటలు కూడా చేశాను ఆ మైక్రోగ్రీన్స్తో. ఒకటి పిల్లల కోసం, ఒకటి పెద్దల కోసం. అందుకని వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. ఈ ఉలవలతో microgreens అయితే ఒక 2 వారాలు పట్టింది, కొంచెం లేట్ అయింది, కానీ చాలా బాగా వచ్చాయి. ఒక్క సీడ్ మిస్ అవ్వకుండా అన్నీ మొలకెత్తినట్టున్నాయి, అంత బాగున్నాయి. టేస్ట్ కూడా బాగానే ఉన్నాయి. ఒకప్పుడు ఉలవలను అయితే మన పెద్దవాళ్ళు గుగ్గిళ్ళు చేసేవాళ్ళు. అంతేకాకుండా ఉలువ చారు పెట్టేవారు కదా, అది అంటే ఆరోగ్యం బాగాలేనప్పుడు ఆ చారు చేస్తూ ఇచ్చేవాళ్ళు అనమాట. హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడైతే నేను ఈ మైక్రోగ్రీన్స్ని నేను ఎలా గ్రో చేశానో మీకు చూపిస్తూ ఉన్నాను. ముందుగా అయితే ఒక ప్లాస్టిక్ బాక్స్ని తీసుకున్నాను. దానికి చిన్నగా కన్నాలు ఉంటే చాలా మంచిది, మరీ పెద్ద బాక్స్ తీసుకోవద్దు. నేను ఎంత తీసుకున్నానో అంత తీసుకోండి. పైన ఇంకొక న్యూస్ పేపర్ వేసేసి నేనైతే ఇది గ్రో షీట్ అట. ఏవైనా విత్తనాలు తొందరగా మొలకలు రావాలి అంటే ఇలాంటి షీట్స్ ఇక్కడ ఎక్కువ వాడుతూ ఉంటారు. దానిపైన కొన్ని టిష్యూలు వేసుకున్నాను. ఇప్పుడైతే 12 గంటల పాటు నానబెట్టుకున్న ఈ ఉలవలను అయితే వేసుకుంటున్నాను. ఖాళీలు లేకుండా మొత్తం మనం వేసేసుకోవాలి ఈ ఉలవల్ని. ఇప్పుడు ఈ ఉలవల్ని అయితే అసలు తినేవాళ్ళు కాదు. ఉలవల్ని తినడం ఏంటి అనుకునేవారు. ఎడ్లకు ఆహారంగా, గుర్రాలకి ఆహారంగా ఇవి పెట్టేవారు ఉలవల్ని. కానీ ఇప్పుడైతే దీని బెనిఫిట్స్ తెలిసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు వాడడానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఈ ఉలవలు నేను వేసిన తర్వాత ఒక దట్టంగా ఉన్న షీట్ని అయితే దానిపైన వేసేసాను. ఏదైనా ఫ్లాట్గా ఉన్నది వేసేయాలి, అప్పుడే మొలకలు అనేవి మంచిగా వస్తాయి. ఒక బెడ్షీట్ కానీ టవల్ కానీ వేసేసుకున్న తర్వాత నాకు 2 డేస్ తర్వాత ఇలా చిన్నగా మొలకలు వచ్చాయి. 2 డేస్ తర్వాత అంటే నేను వాటర్ని మార్నింగ్ ఈవినింగ్ స్ప్రే చేస్తూనే ఉన్నాను. ఒక 7వ రోజు ఇలా వచ్చాయి. చూడటానికైతే చాలా బాగున్నాయి కదా. ఏంటంటే ఇంత పెద్దవి అయ్యాయి కదా, ఇప్పుడు ఎండలో పెట్టడం స్టార్ట్ చేయాలి. మార్నింగు ఈవినింగు అంటే రోజులో ఒక గంట సేపు పెడితే చాలు. మాకైతే ఇక్కడ ఎండ ఉండదు కాబట్టి నేను గ్రో లైట్స్ కింద రోజంతలో ఒక గంట సేపు పెట్టడం అనమాట. ఇది నాకు ఒక 12th day ఇలా తయారైంది. మంచిగా వచ్చింది కదా గ్రీన్. అదే మన ఇండియాలో ఎండ మంచిగా ఉంటుంది కదా, ఎండలో పెడితే ఇంకా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు హార్వెస్టింగ్ అనేది 14th day రోజు చేసేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే 2 వంటకాలు కూడా చేస్తాను. మనం తినే ఒక పొటాటో కర్రీ చేస్తున్నాను. రెండోదైతే మన పిల్లలకి ఇష్టమైన ఇంకొక వంటకం చేస్తున్నాను. అందుకే మిస్ కాకుండా చూడండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా మంచి మంచి వీడియోలు ముందు ముందు వస్తాయి కనుక. ఇప్పుడైతే నేను పొటాటో ఫ్రై కోసం అయితే చాలా ఈజీగా ఉండే మీరు వేసే పోపు దినుసులనే నేను వేసుకుంటున్నాను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఆయిల్ వేసేసి ఇవి పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఒక ఆనియన్ని కట్ చేసి వేసుకున్నాను.
పొటాటో ఫ్రైకి ఏమేమి వేసుకుంటున్నారో అన్నీ వేసేయండి. నేనైతే వెల్లుల్లి కొంచెం, కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. కొంచెం ఫ్రై అయినాక ఒక 2 పొటాటోస్ కట్ చేసుకొని వేసుకున్నాను సన్నగా. పొటాటో ఫ్రై అంటేనే చాలా ఈజీగా అయిపోతుంది కదా. తర్వాత మీరు ఏం మసాలాలు వేసుకుంటారో వేసుకోండి. నేనైతే ఉప్పు, కారం, పసుపు అంతే, ఈ మూడే వేసాను. నచ్చిన మసాలాలన్నీ వేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఇంకా మూత పెట్టేస్తే ఫ్రై అనేది ఒక 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే నేను microgreens అనేది మనం కొత్తిమీర కూరలో ఎలా వేస్తామో మైక్రోగ్రీన్స్ని అలా చివర్లో వేయాలి. మరి మనం ఓవర్గా కుక్ చేయకూడదు. microgreens వేసిన ఒక 2 మినిట్స్ తర్వాతే మనం స్టవ్ కట్టేయాలి. ఇలానే తినాలి, అప్పుడే దాని బెనిఫిట్స్ అనేవి మనకి మంచిగా అందుతాయి. ఇలా ట్రై చేయండి ఈ రెసిపీని. ఇప్పుడు రెండో రెసిపీ, పొటాటోస్ అయితే బాయిల్ చేసుకొని మ్యాష్ చేసుకున్నాను. దానిలో కొంచెం ఉప్పు, మిరియాల పొడి వేసుకున్నాను. నేను చూపించలేకపోయాను. ఇప్పుడు కొంచెం microgreens తీసుకొని చీజ్ కూడా కొంత వేసుకుంటున్నాను. ఈ మొత్తం ఏంటంటే కోర్స్లా మనం గ్రేట్ చేసుకోవాలి. నేను మిక్సీలో వేస్తే అది మొత్తము పేస్ట్లా అయిపోతుంది. ఇలా అయితే బాగుంటుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు ఇష్టపడి తింటారు. చాలామంది పిల్లలు ఆకుకూరలు తినరు కదా, ఇలా ట్రై చేయండి. ఇప్పుడు పొటాటోని ఇలా రౌండ్గా చేసుకొని దానిలో పెట్టేస్తాను అనమాట ఈ చీజు ఆకుకూరని. ఈ రెసిపీ చేయడం కూడా చాలా ఈజీ అని. ఒక 2 పొటాటోస్ ఉంటే చాలు, కొంచెం చీజ్ ఉంటే చాలు, ఆకుకూర అంతే. పిల్లలకి యమ్మీగా ఉండే బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్ లా చేసి పెట్టినా చాలా ఇష్టంగా తింటారు. నేను ఇప్పుడు ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ పొటాటో చీజ్ బాల్స్ అన్ని ఫ్రై చేస్తూ ఉన్నాను. ఒక 5 మినిట్స్లో రెడీ అయిపోతుందన్నమాట. పిల్లలకి చీజు ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాకుండా పొటాటోస్ కూడా పిల్లలకి చాలా మంచిది కదా. ఆకుకూరలు అయితే మరి ఇంకా చెప్పనవసరం లేదు. ఆకుకూరలు పిల్లలు తిననని మారం చేస్తూ ఉంటారండి. మా పిల్లలు కూడా అప్పుడప్పుడు అలా చేస్తూ ఉంటారు. అందుకని నేను ఇలా చేస్తూ ఉంటాను. కొన్నిసార్లు చీజ్ వేసేసి పరోటాలా చేసి కూడా పెడుతూ ఉంటాను. ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి కదా. పిల్లలిద్దరు అయితే రెడీగా ఉన్నారు టేస్ట్ చేయడానికి ఈ రెసిపీని. మీకు చూస్తేనే నోరు ఊరుతుంది కదా. మీరు కూడా ఇలాంటి రెసిపీస్ ఇంట్లో ట్రై చేయండి. మీ పిల్లలకు పెట్టండి, మీ వాళ్ళకి పెట్టండి. ఈరోజు మైక్రోగ్రీన్స్తో పాటు 2 రెసిపీస్ చేశాను కదా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దామండి. అప్పటి వరకు నా వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye అండి.